నాలుగు పురుషార్థాలను చాలా చక్కగా పాటించావు అని ఆ యొక్క దివ్య విమానము దగ్గరికి వచ్చినటువంటి ఒక దివ్య పురుషుడు ఈ యొక్క శివశర్మకి చెప్తున్నాడు. ఎక్కడ? ఆకాశంలో. నాలుగు పురుషార్థాలు మనందరికీ బాగా తెలుసు. ఏమిటి నాలుగు పురుషార్థాలు అంటే, మొదటిది ధర్మం. అంటే ధర్మం అంటే ఏమిటంటే, ధర్మం అనగా గొప్ప నైతిక విలువలు కలిగి ఉండాలి. అంటే ఇప్పుడు ఒకవేళ ఎవరైనా పెళ్ళైంది అనుకున్న ఒక ఒక అమ్మాయికి ఒక అబ్బాయికి, అప్పుడు ఆ భర్త ధర్మము ఆ అమ్మాయిని ఆ వచ్చేటువంటి పిల్లల్ని చక్కగా చూసుకుని వాళ్ళని పోషించగలగాలి. అంతేకాని పెళ్ళైన ఒక రెండు మూడు సంవత్సరాలకి నాకు భార్య బాగా నచ్చట్లేదు, నేను సన్యాసంలో కలిసిపోతున్నాను అని అనుకోండి, అది అధర్మం. కాబట్టి మనం ఒకవేళ పెళ్లి చేసుకున్న తర్వాత ఆడవారైనప్పటికీ మగవారైనప్పటికీ ఇక ఆ జీవితం ఉన్నంత వరకు ఇద్దరి మధ్య ఎన్ని విభేదాలు వచ్చినప్పటికీ కూడా సర్దుకొని పోతూ జీవితాన్ని ముందుకు వెళ్ళాలి. అదే మన వివాహ ధర్మం యొక్క ధర్మం. ఇలా ఉండాలి. అంటే నైతిక విలువలు కలిగి గొప్ప బాధ్యతలను కర్తవ్యాలను మోస్తూ తన జీవిత పర్యంతము, అంటే అయ్యో నాకు తెలియక జరిగిపోయింది ఇది, కాబట్టి నేను మధ్యలో వదిలేసి ఇంకో దారికి పోతాను అనుకోవడం తప్పు. ఈశ్వరుడు మనకి కొన్ని బంధాలు ఏర్పరిచినప్పుడు ఆ బంధాలని పరిపూర్ణంగా కొంచెం అటు ఇటుగా ఇబ్బందులు కలుగుతాయి ఏమో, ఈశ్వరుడు ఎందుకు మనకి ఆ బంధాలు కలిపాడో అవన్నిటిని మనం పూర్తి చేసుకొని, అక్కడ కష్టం చాలా అనిపిస్తుంది, ఎప్పుడెప్పుడు వదిలేసుకుందామా అనుకుంటున్నారు ఈ కలియుగం యొక్క ప్రభావంలో, కానీ అది తప్పు, అలా వదులుకోకూడదు. ఎందుకంటే భరించాలి. భరించినప్పుడే మనకి ఎన్నో జన్మల పాపాలు పోతాయి. ఒకవేళ ఇప్పుడు ఎదిరించుకొని పోయామనుకోండి, మళ్ళా ఇరికిస్తారు. మీకు నేను చక్కటి ఒక ఉదాహరణ చెప్తాను. చంద్రశేఖర పరమాచార్య యొక్క జీవిత పర్య, అందులో నాకు ఒక లీల నేను చదివాను. ఏమిటి అంటే, ఒకానొక సందర్భంలో ఒక బాగా గొప్పగా ఉన్న ఒక వ్యక్తి ఒక వేసకు పది మంది పిల్లలుంటే ఆ వేసను పోషించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఒక గొప్ప స్థాయిలో ఉన్నటువంటి ఒక గొప్ప వ్యక్తి. అందరూ అడిగారు, ఏమిటండి మీరు చాలా గొప్ప వ్యక్తి కదా, ఎందుకు అటువంటి ఆ స్త్రీ దగ్గరికి పోవడము, అటువంటి స్త్రీని ఎందుకు మీరు ఇలా పోషించడము అని ఆయన అందరూ అడిగారు. పాపం ఇది అలాగలాగా ఇది ఆ పుణ్యాత్ముడి దగ్గరికి వెళ్ళింది ఈ వార్త. ఆయన అన్నాడు ఏమంటే, పూర్వజన్మలో ఈయన వాళ్ళని వదిలేసి వచ్చాడు. ఎందుకు వదిలేసి వచ్చాడు? పూర్వజన్మలో నాకు అలా డబ్బు లేదు, నాకు సంపాదించే యోగ్యత లేదు, కాబట్టి నిన్ను నీ బిడ్డల్ని నేను పోషించలేను అని వదిలేసి వచ్చాడు. అప్పుడు అక్కడ అక్రమ సంబంధాన్ని అంటగట్టి వదిలేశాడు.
అర్థమవుతుందా? ఇప్పుడు ఈ జన్మలో అతని పుణ్యం కొద్ది గొప్పవాడయ్యాడు, గొప్ప పేరు వచ్చింది, గొప్ప డబ్బు వచ్చింది, కాబట్టి ఆ దోషం అలాగే ఉంది. అందుకని అప్పుడు అంట కట్టాడు కదా, అప్పుడు ఈ ఇప్పుడు ఇక్కడ ఇలా అయింది, ఇప్పుడు పోషించేటువంటి రక్తిలో ఉన్నాడు. ఇప్పుడు ఎంతమంది వద్దంటున్నా కానీ అక్కడికే పోతున్నారు. మనకి పాండురంగ మహత్యంలో కూడా ఉంటుంది కదా ఇలాంటి, మనం చాలా పురాణాలు మనం చూస్తూ ఉంటాము. ఈ విధంగా ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి పాడు చేసుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. అంటే ఇది అర్థం ఏమిటంటే మనము ఏదైతే అంటే దాన్ని వదిలించాలంటే భగవంతుడే వదిలించాలి. ఈశ్వర, నాకు ఈ కష్టం కలిగింది, నాకు వచ్చింది ఒక గయ్యాళి పెళ్ళాం, నేను భరించలేకున్నాను దాన్ని, ఏం చేస్తావు, నీ ఇష్టం అంటే ఈశ్వరుడే అనకూడదు. కానీ ఆవిడ నోరు పడేలాగా ఏదో చెయ్యాలి, లేకపోతే ఆమె కాముగా ఉండేలాగా ఏదో పని చేయాలి. అలా చేస్తే అది ధర్మం అవుతుంది. ఈశ్వరుడు చేయాలి. నీ యొక్క బాధని కష్టాన్ని నువ్వు భగవంతుడికి వర్ణించుకోవాలి. భగవంతుడే నీకు తెలుసో తెలియకో. నీకు ఇంకొక రహస్యం కూడా చెప్తాను వినండి. మనకి ఎప్పుడైనా ఏదైనా ఒక పెద్ద కష్టం వచ్చింది అనుకోండి, చాలా మంది ఏమనుకుంటుంటారంటే అబ్బో ఈ కష్టం నాకెందుకు వచ్చిందో నాకెందుకు వచ్చిందో, నేను ఎవ్వరికి ఏ ఇబ్బంది కలిగించలేదు, నేను మహా ఉత్తములు ఉత్తములు అని చెప్పుకుంటాను నాలాగా. కానీ ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఈశ్వరా, ఏ జన్మలోనూ ఇటువంటి బాధలు ఎవరికో పెట్టాను నేను, అర్థమవుతుందా? ఇటువంటి మహాబాధలు ఎవరికో పెట్టాను, ఎవరినో ఇబ్బంది పెట్టాను. అటువంటి వంద మందికి పెట్టుండొచ్చు, అందులో ఏ మహాతల్లో మహానుభావుడో బాగా మనసు ఇబ్బంది పడి ఉంటాడు. అందుకు ఈ రోజు నాకు అది పెట్టావు, క్షమ కోరుతున్నాను మహాదేవ, తెలుసో తెలియక అలా జరిగిపోయింది, కాబట్టి ఇప్పుడు నాకు బుద్ధి వచ్చింది. ఏదో ఏ జన్మ, ఎందుకంటే మనకి చెప్తారు రుణానుబంధం, కలలో కూడా నీకు రుణం ఉంటేనే కనబడతారు. అంటే నువ్వు పూర్తిగా నిద్రపోయి నువ్వు ఆత్మగా ఉన్నప్పుడు నీ కలలో కూడా నీకు ఎవరో కనిపించారంటే వాళ్ళకి ఏదో నువ్వు రుణం ఉన్నావు, అర్థమవుతుందా? కలలోనే అలా కనపడడానికి రుణం ఉందంటే ఇక బాహ్యంలో మనం కట్టుకొని వెగులాడుతున్నాం అంటే ఇంకెంత పెద్ద రుణం ఉందో, అందులో ఇంకా మనం బాధపడుతున్నాం అనుకోండి ఇంకెంత పెద్ద రుణం ఉందో. అప్పుడు మనము ఈ చాలా మందికి రారు, ఈ కనువిప్పు కలగాలి. ఈశ్వరా, నేను తెలుసో తెలియకో ఎప్పుడో ఎవరికో అంటే మనం పోతూ ఉన్నాం అనుకోండి అనకూడదు. కానీ ఒక చిన్న పిల్లడు, ఒక ఇరవై ఏళ్ళ పిల్లడు ఉన్నాడు, వాడికి ఏదో బండి నుంచి కాలు పడిపోయాడు, కాలు ఇరిగిపోయింది, డాక్టర్లు చెప్పారు అయ్యా ఇంక నువ్వు నడవడం కుదరదన్నాడు అనుకోండి. అప్పుడు ఆ తల్లిదండ్రులు ఆ పిల్లవాడు కంటికి ఈశ్వరుడు కరుణించే విధంగా, ఈశ్వర ఏ జన్మలోనూ ఇది పొరపాటు జరిగింది, క్షమించండి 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 అని అనుకుంటే ఈశ్వరుడు ప్రీతి చెంది వాడికి మళ్ళీ ఏదో ఒక విధంగా నడిచే అవకాశాన్ని ఇస్తాడు. కానీ మనం ఏం చేస్తామంటే అందరినీ ఆ నేను ఏం తప్పు చేయలేదు, ఎందుకో ఇచ్చాడు దేవుడు, ఎప్పుడు వాళ్ళకే చూస్తాడు, నాకు చూడడు అని దేవుడికి ఇంకొక నిందా వేస్తాం మనం. కాబట్టి ఇలా వేయకండి, మీరు చాలా మంచివాళ్ళు. అలాగే భగవంతుడు మనకి ఇచ్చిన జీవితాన్ని అనుభవిస్తూ మార్గంలో మనం భగవంతుడి కోసం ధ్యానం చేయాలి. ఆ ఈ రోజు నాకు మంచి భార్య వచ్చింది, మంచి పిల్లలు ఉన్నారు, మంచి ఉద్యోగం ఉంది, మంచి భోగం ఉంది, సమాజంలో నాకు పేరుంది, ఇంతకి మనం తృప్తి పడకూడదు. ఇక్కడ ఈశ్వర అయితే ఎన్ని జన్మలు మళ్ళీ నేను పుట్టాలో. కాబట్టి వీటితో పాటు ఆధ్యాత్మిక భగవంతుని జ్ఞానం కొరకు రెపరెపలాడుతూ మనం వెళ్ళాలి. అలా వెళ్ళాడట ఈ శివశర్మ. ఆ శివశర్మకి ఆ దివ్య పురుషుడు చెప్తున్నాడు, నాయనా ఓ బ్రాహ్మణోత్తమ, నీవు చాలా గొప్పవాడివి, ధర్మార్థ ధర్మాన్ని నువ్వు పూర్తిగా నిమిషము కూడా వదలకుండా పాటించావు అని ఆ దివ్య పురుషుడు ఈ యొక్క శివశర్మని ఆ విశ్వంలో కొని కొనియాడుతున్నాడు. అర్థం, రెండవది అర్థం సంపాదన. అర్థం అంటే సంపాదన. మనం సంపాదించే ప్రతి పైసాలో క్షమించాలి, పాపం ఉంటుంది, పుణ్యం ఉంటుంది. ఇప్పుడు ఎవరన్నా ఎవరికి ఒక చేతిలో ఒక రూపాయి పెట్టారనుకోండి, దానిలో పాపం ఉంటుంది, పుణ్యం ఉంటుంది, రెండు ఉంటాయి. అయితే ఈశ్వరుడి దయ వల్ల మహాదేవ ఇది నాకు వాళ్ళు పుచ్చుకున్నారు, దీన్ని నేనేం చేయమంటావు అని మనం అలా చేసుకుని దాన్ని ధర్మబద్ధంగా ఒక్కొక్కసారి ఒక రూపాయికి పది రూపాయలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అలా వచ్చినప్పుడు ఈశ్వర ఈ తొమ్మిది రూపాయలు నాకు సంబంధించినవి కాదు, ఇవి నీవి, ఏమి చేయమంటావు, దీనితో ఒక లోక కళ్యాణార్థం ఏదైనా గొప్ప పని చేస్తాను. అలా మనం ఎప్పుడు మన సంపాదని మనకి ఎంత కావాలో అంతకంటే ఎక్కువ పుచ్చుకున్నాం అనుకోండి, క్షమించాలి, వచ్చే జన్మలో మనం దాన్ని వేరే వాళ్ళకి లాక్కుంటారు మన దగ్గర. మనము ఈ శివశర్మనే అనుకున్నాము, ఈ శివశర్మ తనకున్న ఆస్తిపాస్తులన్నీ బిడ్డలకి ఇచ్చి వచ్చాడు. అంటే ఇక్కడ మీరు ఎప్పుడు సున్నితంగా అంటే మనం వెతకాలి, పట్టుకోవాలి అంటే ప్రతి పదములోనో ప్రతి మాటలోనో ప్రతి దగ్గర కనబడుతుంది ఒక గొప్ప జ్ఞాన రహస్యం కనబడుతుంటుంది. అంటే ఈ నలుగురు కొడుకులకి ఆయన సంపాదించిందంతా ఇచ్చి వచ్చాడు అంటే ఆయన ఆ కొడుకులకి బాకీ ఉన్నాడనే కదా అర్థం. అంతే కదా, బాకీ లేకుండా ఉంటే ఆయన పుట్టుకతోనే సన్యాసం అయిపోయాడు. మన దుండ దండపాణి లాగా మనకి సంభ్రమ విభ్రమ దండపాణి ఉన్నాడు కదా, ఈ సంభ్రమ విభ్రమ దండపాణి చిన్న వయసులోనే మొత్తము వదులుకొని వచ్చేసాడు, ఆయన కాశీకి వచ్చాడు. అంటే చూడండి, ఆయనకి ఏ భార్య రుణమో ఏ బిడ్డల రుణమో లేదు ఆయనకి. అందుకే మనందరికీ అన్నదాత, జ్ఞానదాత, మోక్షదాత అయ్యాడు. ఆయన ఎంతో మందికి చేసింటాడు గత జన్మల్లో. అందుకే ఇప్పుడు మన కాశీలో ఉన్న వాళ్ళకి మొదటి అన్నదాత ఆయన. మనం అందరం అనుకుంటున్నాం అన్నపూర్ణమ్మ అన్నం పెడుతుందని, కానీ అన్నపూర్ణమ్మే చెప్తుంది ఏమని, నీ అనుగ్రహం లేని వాడికి నేను పెట్టానంటుంది ఆవిడ. ఎందుకంటే ఎక్కడో ఉన్నవాడిని కాశీ పిలిచేది ఎవరంటే దండపాణి భైరవుడు. ఎక్కడో ఉన్నటువంటి వాడిని ఈ యొక్క దండపాణి చరిత్రలో మనం చెప్పుకుంటాం, ముప్పై రెండవ అధ్యాయంలో వస్తుంది. ఎక్కడో ఉన్నవాడిని అమ్మవారు వరం ఇస్తుంది. ఎక్కడో వాడు శివభక్తులు అయ్యింది నా భక్తులు అయి ఉంటాడు, వాడిని అక్కడి నుంచి ఇక్కడ పిలిపిస్తావు నువ్వు. పిలిపించి వాడికి కాశీలో అన్నం దొరికేలాగా చేస్తావు. కాశీలో అన్నం అంటే మీరు సామాన్యం అనుకుంటున్నారు, మనం తినే అన్నం కాదు ఇది, సాక్షాత్ జ్ఞాన ప్రసాదం అది. మనం బయట తినే అన్నము వేరే, కాశీలో తినే అన్నము జ్ఞాన ప్రసాదం. మనం అదే కదా చెప్తాము, జ్ఞాన భిక్షాందేహి అంటే అన్నం అడగట్లేదు ఆవిడ్ని, జ్ఞానం అనే భిక్షను పెట్టమంటున్నాం. ఇది అనమాట. అంటే ఈ యొక్క అర్థం అంటే ఏమిటంటే మనం సంపాదించే డబ్బులు మనకి ఎంత అవసరమో అంతే పుచ్చుకోవాలి. ఒకవేళ ఎక్కువ పుచ్చుకున్నాం అనుకోండి మళ్ళీ జన్మలు వస్తాయి. పాపము ఎక్కువైనచో ఉత్తర జన్మలలో, అంటే మనం ఒకవేళ అతిగా ఎక్కువ డబ్బులు పుచ్చుకున్నాం అనుకోండి, ఏమవుతుందంటే ఈ యొక్క డబ్బులు వాళ్ళు రుణపడిపోయి ఉంటారు. ఇక్కడికి నేను వచ్చాక ఒకానొక సందర్భంలో ఒక పెద్ద వృద్ధుడు రిక్షా తొక్కుతూ ఉన్నాడు కాశీలో. నాకు అయ్యో అనిపించింది ఆయన చూడగానే. నేను మా గురువు గారు అయినటువంటి ఒక గురువు గారి దగ్గర, ఏమండి ఇది కాశీ కదా, మోక్ష నగరం ఇది, ఇది సమస్త విశ్వానికి ఒక మణిరత్నం లాంటిది. అలాంటి మణిరత్నములో అంత ఎనభై సంవత్సరాల వృద్ధులు ఒక నలుగురిని ఎక్కించుకొని తొక్కుతున్నాడు వాళ్ళు ఇచ్చే డబ్బుల కోసం. ఈయనకి ఈ భయంకర పరిస్థితి ఎలా వచ్చింది అని నేను మా గురువు గారిని అడిగితే ఆయన కొంచెం ధ్యానంలో కూర్చొని ఏం చెప్పారంటే, చంద్రశేఖర్ మంచి ప్రశ్న అడిగావు, ఏమిటో చెప్తాను నేను. వాడు గత జన్మలో కాశీలోనే ఉచితంగా రూములు ఇవ్వాల్సిన వాడు.